Hi, welcome to my channel. నేను మీ సిరి. ఇప్పుడు కొత్త గేమ్ ఆడుతున్నాం నేను మా బాబు.
మా గేమ్ నేమ్ అయితే Forza Horizon five. ఇది కార్ గేమ్, ఓకేనా? Start game అయితే
car racing game start చేద్దాం. రేస్ అయితే ఎవరు ఎంత స్పీడ్గా వెళ్తే వాళ్ళు విన్.
మనమైతే మ్యాప్లో ఎక్కడికైతే వెళ్ళి రేస్ చేయాలో అది పాయింట్ అయితే పెట్టేసుకొని మనము ఎక్కడికి వెళ్దామంటే న్యూ అని ఉందండి కొత్తగా. ఇక్కడ ఆల్రెడీ నేను కంప్లీట్ చేసిన కొన్ని. యా, ఇది ఇక్కడికి వెళ్దాం, ఓకేనా? ఎస్కేప్ ఎస్కేప్ లాస్ట్ ఎస్కేప్ అంటే
స్టార్టా?
యా,
ఈ బ్లూ ఉంది కదా, అలానే వెళ్ళాలంట. వెళ్దాము.
సూపర్ అయితే చాలా డ్రిఫ్ట్ అవుతుంది. ఆల్రెడీ బ్యాక్ అయితే బ్యాక్ సైడ్ అయితే ఇండికేటర్ గ్లాస్ అయితే పగిలిపోయింది. మీరు లాస్ట్ టైం జీటీఏ ఫైవ్ గేమ్కి చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు. Thank you, thank you so much. Wrong route వెళ్తున్నాం.
ఓ
ఓ ఓ ఓ ఓ ఓ ఓ సూపరా బ్రేకింగ్ అయితే అస్సలు బాగాలేదు. అంటే గేమ్లో అంటున్నా, రియల్ లైఫ్లో వేరే ఉంటుంది, గేమ్లో వేరే ఉంటుంది కదా. స్ట్రేట్ మమ్మీ
రాంగ్ రూట్ వచ్చినామంట, మళ్ళీ బ్యాక్ తీసుకొని ఇటు నుంచి అయితే వెళ్తున్నాము.
నా మ్యాప్లో గేమ్
Horizon, sadly, I wasn't able to bring my little car over from the U K.
ఇటు
I don't think it would have survived being dropped out of the plane anyway.
ఇదేంటి రోడ్డు పైన నుంచి కాకుండా ఇట్లా ఇచ్చి road ఉంది.
But I met Alejandra Navarro Miron in the auto show, and she loaned me an old V W Beetle.
అంతే మమ్మీ, ఇంకా గేమే అలా ఉంటుంది. ఇటు
Very cool. Apparently, these are everywhere in Mexico.
drift అయితే చాలా అవుతుంది car, అసలు హ్యాండిల్ చేయలేదు
She's off to find a family heirloom herself. You
<laughs>
car.
picked the right superstar to help. Meanwhile, you can find Amy's Vocho by the beach with the radio tuned to Pulse.
Okay, ఇంకొక జీరో పాయింట్ సిక్స్ అయిపోతుంది.
ఎక్కడున్నా?
బ్యాక్ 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 బ్యాక్
ఓ
ఆ కార్ కార్ లేకపోతే బ్లూ కలర్.
మనం ఇక్కడ మ్యాప్లో చూపించినట్టు వెళ్ళాలంటే ఈ బ్లూ కలర్ ఇక్కడ యారో మార్క్ అయితే చూపిస్తున్నారు, దాన్ని బట్టి మనమైతే వెళ్ళొచ్చు.
ఓ mummy nice drip.
Car మొత్తం తుక్కు తుక్కు అయితే అవుతుంది.
కార్ అయితే బ్రేకింగ్ అస్సలు బాగాలే,
అస్సలు బ్రేక్ అయితే పడట్లేదు అసలు.
కార్ మొత్తం దుమ్ము దుమ్ము మొత్తం.
ఆ,
ఓకే వచ్చేసాం ఇక్కడికి. బ్రేక్ కొట్టాలి మనం. బ్యాక్ వెళ్ళి బ్యాక్ వెళ్ళి బ్యాక్ వెళ్ళి
You have arrived at your destination.
అబ్బో.
back back back
వెళ్ళినా
బ్యాక్ ఇంకా బ్యాక్ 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 బ్యాక్.
వెళ్తానా?
ఇంకా నేను స్టాప్ అన్నప్పుడు stop. Back back
Sure sure. చాలా
back back back. ఇక్కడ ఇక్కడ వెళ్ళాము. అక్కడికి వెళ్ళి బ్రేక్ కొట్టేసాం. ఆ గ్రీన్ పైన brake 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 brake. అక్కడ ఏమైనా ఉందా? ఎంటర్ ఎంటర్ క్లిక్ చేయండి. ఎంటర్ అయితే మనము సోలో ఎంటర్, మళ్ళీ మళ్ళీ ఎంటర్, కింద కింద కొట్టాలి, అది కింద.
ఎంటరా?
ఓకే ఇప్పుడైతే కొత్త రేస్ అయితే స్టార్ట్ చేసినాం మనం. చూసారా కార్ ఎంత బాగుందో ఫారెన్ నుంచి.
కార్ అయితే చాలా బాగుంది. స్టార్ట్ చేద్దామా? చాలా బాగుంది.
ఓకే ఇప్పుడు రేస్ అయితే స్టార్ట్ అవుతుంది మన దగ్గర.
స్టార్ట్ అవుతుంది.
ఓకే రేస్ అయితే రేస్ అయితే
రేజ్ అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
చాలా మంచి మంచి కార్స్ వచ్చాయి.
చాలా మంది ఉన్నారు.
Come on mummy, you can do it, come on.
నేనే last.
Speed వెళ్ళి ఏం కాదు.
ఓ ఓ
ఈ కార్ బ్రేకింగ్ అయితే బాగుంటుంది బైక్.
ఇటు నుంచేనా? కరెక్టేనా?
కరెక్ట్ వెళ్తున్నాం కదా.
వెళ్ళాలా? అవి
బ్లూ కలర్ లైన్ ఉంది.
మీరు ఒకవేళ ఈ వీడియోకి ఒక మంచి సపోర్ట్ ఇస్తే మేము మైన్ క్రాఫ్ట్ గేమ్ అయితే ఆడతాం.
వెళ్తున్నామా కరెక్ట్గా?
కరెక్ట్ వెళ్తున్నాం, బట్ మనం లాస్ట్ అయితే ఉన్నాం, నో ప్రాబ్లం. మనకు త్రీ చెక్ త్రీ టైమ్స్ అయితే గేమ్ అయితే ఉంటుంది మనకు. ఓ
అయ్యో. <laughs>
మళ్ళీ అనుకున్నాం.
మా బాబా అయితే కరెక్ట్ ప్లేస్లో పెట్టిస్తున్నాడు. మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయినా వచ్చేసిన. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
కమన్, అదే స్పీడ్ మెయింటైన్ చేసినా కనుక మనం మ్యాచ్ అయితే గేమ్ అయితే విన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
పెట్టి
Forty two forty two percent అయితే మనం ప్రోగ్రెస్ అయితే కంప్లీట్ చేసినాం చాలా నీట్గా. వాళ్ళు మ్యాప్లో కనబడినట్టు కొంచెం దూరం పోయిన మా కార్ అది ఏం పర్లేదు, మనం రీచ్ అవ్వచ్చు. మమ్మీ కొంచెం కొంచెం గేమ్ అయితే నేర్చుకుంటుంది, డ్రిఫ్టింగ్ అంతా బాగుంది మమ్మీ. మనం చెక్ పాయింట్ అయితే మిస్ అయిపోయినాం, సో మళ్ళీ అది మనం తీసుకెళ్ళి బ్యాక్ వేసేస్తుంది.
ఇప్పుడు ప్యాక్ వేస్తుందా మళ్ళీ?
ఎందుకంటే మనం చెక్ పాయింట్ మిస్ అయినాం కదా మనం.
ఇప్పుడు వెళ్తున్నామా?
వెళ్తున్నాం కరెక్ట్. ఓ డ్రిఫ్ట్ మారో మమ్మీ. ఓ మమ్మ అయితే ఇప్పటిదాకా స్లో వెళ్ళింది, ఇప్పుడు చాలా ఫాస్ట్ వెళ్తుంది, చాలా చాలా ఫాస్ట్. నైస్ నైస్ అండి, నైస్ అండి. అక్కడ అక్కడ చెక్ పాయింట్ అని ఉంది కదా, దాని మధ్య నుంచి వెళ్ళాలి, లేకపోతే మళ్ళీ బ్యాక్లో
అచ్చా, ఇక్కడ వెళ్ళాలా అయితే?
ఆరు కొట్టు, ఇంకోసారి ఆరు, ఇంకా ఒకసారి ఆరు, ఆర్ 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 ఆర్. ఇప్పుడు ఇప్పుడు మనం ఆ చెక్ పాయింట్ మధ్యలో నుంచి వెళ్ళాలి. ఎంటర్ చెక్ పాయింట్ మధ్యలోకి నుంచి వెళ్ళాలి. మళ్ళీ టర్న్ ఇక్కడ చెక్ పాయింట్, ఇక్కడ చెక్ పాయింట్.
ఏడా వెళ్ళాలా?
అమ్మ మన మమ్మ అయితే చెక్ పాయింట్ అయితే కంప్లీట్ చేస్తుంది. మా మమ్మీ.
<laughs>
ఓ ఓ కమ్మ మమ్మీ కమ్మ. అది చెక్ పాయింట్ అయితే మళ్ళీ మిస్ అయినాం గాయస్.
ఓ ఏం లేదు ఏం లేదు.
Are స్టార్టా?
ఎంటర్. మళ్ళా చెక్ పాయింట్ అయితే మిస్ అయినా మళ్ళా బ్యాక్ వచ్చినాం గాయస్ మనం అయితే.
నేర్చుకుంటున్నాను. ఇది వచ్చింది చెక్ పాయింట్.
నైంటీ సిక్స్ పర్సెంట్ అయితే ప్రోగ్రెస్ అయితే అయిపోయింది. ఇంకొక three percent like two more two percent one percent and finish.
చేస్తా.
కానీ మనం ఏ ప్లేస్ వచ్చినాం? Finished twelfth Position.
Twelfth place.
మనం ఫోర్ మినిట్స్లో.